నేను ఎప్పటికైనా కానీ ఎక్కడైనా కానీ ఒంటరిగా కూర్చోవడానికి ఆలోచిస్తా. ఎందుకో తెలుసా? మా ఫ్రెండ్స్ దగ్గర కూర్చుంటే వాళ్ళు హాట్స్పాట్ అడుగుతారు, వాళ్ళు హాట్స్పాట్ అడుగుతారు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అరే మామ, ట్రైన్ వెళ్ళిపోతుందిరా. ఏ, పట్టుకో, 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 పట్టుకో. ఏ, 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 రా, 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 రా. రారా, ఏందిరా అది? ఏమన్నా బస్ అనుకున్నావురా? రే రాజు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఈ రైల్వే స్టేషన్ నాకు ఒక 10 నిమిషాలు కావాలరా.
ఎందుకన్నా?
రే, నా లవర్ వస్తుందిరా.
అది ఏదో సీఎం
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
వచ్చేటట్టు చేస్తున్నావు కదా నువ్వు.
ఏ, నా లవర్ ఏమందంటే నన్ను వచ్చేటప్పుడు ఎవరు కూడా ఉంది, అందుకే మొత్తం ఖాళీ చెప్పి.
ఓకేనా?
ట్రైన్ పట్టాల మీద పిల్లలు తిరగకూడదంట, జాగ్రత్త రే.
ట్రైన్ వెళ్ళిపోయి గంట అయింది, నువ్వేం చెప్పేది ఇప్పుడు?
వేసేసాడు, బాగా వేసేసాడు.
రే, నేను ముందు పోయేటప్పుడు ఎవరు రాదనరా, అందరు రానికే రండ్రా. రే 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 రే, నేను మిమ్మల్ని వెనకరమ్మన్నాను రా, ముందర కాదు. రే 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 రే, నేను మిమ్మల్ని వెనకరమ్మన్నాను రా, ముందర.
అదే 5 రూపాయలు రా. నాది రా.
ఆగండి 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 ఆగండి. ఏమేదిరా?
5 రూపాయలు బిళ్ళ నాకు దొరికిందన్న.
నాకు దొరికిందన్న 5 రూపాయలు.
ఏ, నీదే బాందే?
మా ఇద్దరు.
ఏ, నేను కూడా ఒకటి పోగొట్టుకున్నాను. ఫస్ట్ ఒకసారి ఇది ఒకసారి చూపించండి. రే, ఇది నాది. ఏంద్రా నీ అవ్వ?
నీ అమ్మ చెత్త నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక.
ఇద్దరు పెట్టి మన ఆయన నోట్లో పెట్టాం కదరా.